Two thousand twenty six begin అయింది. Two thousand twenty six begin అయిపోయిన తర్వాత మనం చేస్తున్న ఆల్మోస్ట్ సెకండ్ ఫస్ట్ మనం ఒక బుక్ లాంచ్ చేశాము. అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాకుండా మిగతా రాష్ట్రాల నుంచి కూడా సార్ ఇంగ్లీష్ మీడియం బుక్ ఎట్లా ఎప్పుడు రిలీజ్ అవుతుంది అని ఆల్మోస్ట్ రెండు మూడు నుంచి మూడు వందల మంది రిక్వెస్ట్లు ఉన్నాయి. అద్భుతమైన స్పందన ఇచ్చారు. ఎన్ని బుక్స్ సేల్ అయిపోయాయి అనే ఇమేజ్ కూడా మీకు చూపెడతాను. చూసిన ప్రతి ఒక్కరూ కూడా సార్ మాకు ఒక బుక్ అంటే ఒక మామూలుగా hand written single step solution ఉంటుంది, కానీ మీ బుక్లో నీట్గా అర్థమవుతుంది సార్ అని చెప్పి చాలామంది అన్నారు. Thank you కన్నా. ప్రాబబ్లీ Sankranti కి ముందు చాలామంది స్టూడెంట్స్, ఎస్పెషల్లీ కొంచెం ఎకనామికల్లీ బ్యాక్వర్డ్స్ ఉన్న వాళ్ళు, ఎస్పెషల్లీ టైర్ టూ టైర్ త్రీ చదువుతున్న వాళ్ళు, చాలా సంవత్సరాల నుంచి నోటిఫికేషన్లు లేవు కాబట్టి ఈ మనకు ఎస్ఎస్సి సిజిఎల్ టెంటేటివ్ క్యాలెండర్ వచ్చింది, ఆర్ఆర్బికి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చింది. చాలామంది అంటున్నారు మనకు ఆంధ్రప్రదేశ్లో కూడా పోలీస్కి సంబంధించి నోటిఫికేషన్ రావచ్చని. తెలంగాణలో అయితే చాలామంది స్టూడెంట్స్ ఎక్స్ట్రీమ్ అప్సెట్టింగ్గా ఉన్నారు. ఈ పరిస్థితిలో చాలామంది Anil Nair Classes అడిగేది ఏంటంటే, సార్ మాకు కొంచెం ఆఫర్ ఇవ్వండి సార్, Sankranti ఆఫర్ ఏమన్నా ఇవ్వండి సార్, మేము బుక్ తీసుకున్నాం సార్ అని చెప్పి చాలామంది అడిగారు. నేను మీ అందరికీ తెలుసు, గత రెండు మూడు నెలల నుంచి నేను చేస్తున్న ప్రతి ఒక్క సెషను మీరు నాకు ఇస్తున్న ఇన్పుట్ నుంచే నేను కస్టమైజ్ చేసి మీకు తిరిగిస్తున్నాను.